గుమ్మలక్ష్మీపురం కేజీబీవీ పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న కురుపాం మండలం కొండబారిడి గ్రామానికి చెందిన విద్యార్థిని సామల మనస్విని ఇటీవల అమెరికాలోని ఐక్యరాజ్యసమితి పర్యటనకు వెళ్లి సొంతూరుకు తిరిగి వచ్చింది. గ్రామానికి మొదటిసారి రావడంతో కొండబారిడి గ్రామస్తులు మనస్వికి పూలు జల్లి డప్పు వాయిద్యాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎల్విన్పేట ఎస్ఐ షణ్ముఖరావు మాట్లాడుతూ మారుమూల గిరిజన గ్రామంలో పుట్టి ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఎవరికీ రానటువంటి అవకాశం మనస్వికి రావడం గర్వించదగ్గ విషయమన్నారు. ఐక్యరాజ్య సమితిలో రాష్ట్రానికి సంబంధించిన విద్యా సంక్షేమ పథకాలను వివరిస్తూ గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చినందుకు అభినందనలు తెలియజేశారు. ఇంకా బాగా చదువుకుని ఐఏఎస్ లేక ఐపీఎస్ సాధించి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలన్నారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత సామల మనస్విని మాట్లాడుతూ విమానం ఎక్కుతానని కలలో కూడా అనుకోలేదన్నది. నాకు ఇంత గొప్ప అవకాశం కల్పించి అమెరికాలోని ఐక్యరాజ్య సమితి వెళ్ళడానికి సహాయం చేసిన సీఎం జగన్ మామయ్యకు, కురుపాం ఎమ్మెల్యే పుష్ప శ్రీవాణి మేడంకు, కలెక్టర్ నిశాంత్ కుమార్, డిఈఓ నిమ్మక ప్రేమ్ కుమార్, ప్రిన్సిపాల్ శ్రీ రంజనికి ప్రత్యేక ధన్యవాదాలను తెలిపింది. ఈ కార్యక్రమంలో గుమ్మలక్ష్మీపురం గిరిజన బాలుల జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ యుగేందర్, గ్రామ సర్పంచ్ లక్కాయి మరియు అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
అలాగే ప్రిన్సిపాల్ గారికి, ముఖ్య అతిథిగా వచ్చిన ఎస్ఐ గారికి, గ్రామ ప్రజలకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారం అండి.
అందరికీ నమస్కారం. నా పేరు సామల మనస్విని. నేను కేజీబీవీ గుమ్మలక్ష్మీపురంలో 9వ తరగతి చదువుతున్నాను. మాది కొండబాడి గ్రామం. మా అమ్మ పేరు కృష్ణవేణి, మా అక్క పేరు సుస్మిత. ముందుగా నాకు అమెరికా వెళ్ళినందుకు అవకాశం ఇచ్చినందుకు నేను మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నేను ముందు ఒకసారి విజయవాడకు మరియు విశాఖపట్నంకి సైన్స్ ఎగ్జిబిషన్స్కి పార్టిసిపేట్ చేయడానికి మాత్రమే వెళ్ళగలిగాను. అంతే, నేను ఇంకా విమానం ఎక్కుతున్నా అసలు కల్లో కూడా అనుకోలేదు. నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు నేను మన ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా మాకు ఒక టెస్ట్ అనేది కండక్ట్ చేశారు. ఎలా అంటే మాకు రైటింగ్ స్కిల్స్ ఇంకా స్పీకింగ్ స్కిల్స్ ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి మాకు లైవ్లో ఇంటర్వ్యూ చేశారు. అంటే జూమ్లో లైవ్ మీటింగ్ ఏర్పాటు చేసి మమ్మల్ని క్వశ్చన్స్ కూడా అడిగారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఏం చేస్తారు, దేని గురించి మాట్లాడాలి, వాటి గురించి అడిగితే మేము చెప్పాము. అంతేకాకుండా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ గురించి మాకు రిటన్ టెస్ట్ కూడా పెట్టడం జరిగింది. అక్కడ కూడా మేము మంచిగా పార్టిసిపేట్ చేశాము. అంతేకాకుండా ఈ మధ్య రీసెంట్గా జరిగిన కురుపాం సభలో నేను ప్రసంగించడం ద్వారా సీఎం గారు నా ప్రతిభను గుర్తించి నాకు ఇంత మంచి అవకాశం ఇవ్వడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ఈ అమెరికా వెళ్ళిన దాంట్లో అందరూ 10th class pass అయిన విద్యార్థులే, 10th class టాపర్సే. కాబట్టి 9th క్లాస్లోనే నాకు ఇంత మంచి అవకాశం రావడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా అమెరికా వెళ్ళిన తర్వాత కొలంబియా యూనివర్సిటీలో మేము పార్టిసిపేట్ చేసాము. అక్కడ ఎకో అంబాసిడర్ ప్రోగ్రామ్ అనేది జరిగింది. అక్కడ మేము వివిధ దేశాల నుంచి వచ్చిన వారితో చర్చించుకున్నాము. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ గురించి, ఇంకా క్లైమేట్ చేంజెస్, వాతావరణంలో మార్పుల గురించి అక్కడ డిస్కస్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు చాలా ఆశ్చర్యానికి ఫీల్ అయ్యారు. ఎందుకంటే అక్కడ నేను మన రాష్ట్రంలో అమలు చేస్తున్న విద్యా విధానం గురించి కూడా వారికి అక్కడ వివరించాను. అక్కడ మన జగనన్న ప్రభుత్వం అమలు చేసిన జగనన్న విద్యా కానుక, నాడు నేడు, ఇంకా ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈ సిలబస్ వంటివి గురించి వివరించాను. వాళ్ళు చాలా ఆశ్చర్యంగా, ఆసక్తికరంగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే చదువు కోసం ఈ ప్రభుత్వం ఇంతగా కృషి చేస్తుందా అని వాళ్ళు ఫీల్ అయ్యారన్నమాట. అంతేకాకుండా అక్కడ నేను ఇంకా వరల్డ్ బ్యాంక్లో ఐఎంఎఫ్, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ దగ్గర కూడా మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది. అక్కడ మేము గీతా గోపీనాథ్ మేడం ఇంకా సుబ్రహ్మణ్యం సార్ని మేము కలిసాము. వాళ్ళు కూడా మన ఇండియా నుంచి అని చెప్పినప్పుడు నాకు ఎంతో ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ఇండియా నుంచి అమెరికా వెళ్ళి అంతవరకు అక్కడ సెటిల్ అయ్యారంటే అది కేవలం చదువు వల్లనే. వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళు కూడా మాకు మోటివేషనల్ వర్డ్స్ చెప్పి మాకు ఇన్స్పైర్ చేశారు. నేను కూడా ఆ మాటలు విని నాకు కూడా కొలంబియా యూనివర్సిటీలో అమెరికాలో సెటిల్ అవ్వాలనిపించింది. అక్కడ సెటిల్ అయ్యి మన దేశానికి మంచి పేరు తెస్తాను, ఖచ్చితంగా తెస్తానని నాకు అనిపించింది. ఆ నమ్మకంతో నేను అమెరికా వెళ్ళి చదువుకుంటాను అని అనుకుంటున్నాను. నేను ఈ మధ్యన విజయవాడ వెళ్ళినప్పుడు జగన్ సార్ని కలిసాము, మీటింగ్ అయింది అమెరికా నుంచి వచ్చిన తర్వాత అందరితో. అప్పుడు సార్ ఏమన్నారంటే, విదేశీ విద్యా దీవెన కింద మీ అందరూ బాగా చదువుకుంటే మీ అందరికీ అమెరికాకి ఫ్రీగా పంపించి 1.25 క్రోర్స్ వరకు ఎంత ఖర్చు అయినా మేమే భరిస్తామని చెప్పారు. నాకు ఎంతో ఆనందంగా అనిపించింది. దీనివల్ల నేను ఇంకా ఖచ్చితంగా బాగా చదివి అమెరికా వెళ్తాననే నమ్మకం నాకు ఖచ్చితంగా అనిపించింది. అంతేకాకుండా అక్కడ మేము వరల్డ్ బ్యాంక్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళినప్పుడు మేము అందరితో లంచ్ చేసామన్నమాట. అంత ఆస్పీషియస్ డే అది నాకు చాలా నచ్చింది. ఎందుకంటే అక్కడికి వెళ్ళినప్పుడు చాలామంది ఎక్కువగా క్యూస్ కట్టుకుని ఉన్నారు, లైన్లు కట్టేసి ఉన్నారు. అపాయింట్మెంట్ దొరకడమే చాలా కష్టంగా అనిపించింది చూసినప్పుడు. కానీ వెళ్ళిన ఒక 5 మినిట్స్కే మాకు పిలిచినప్పుడు నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ఒకరితో, అది కూడా పెద్దవారితో అపాయింట్మెంట్ రావడం మామూలు విషయం కాదు. మాకు అంత ఈజీగా అపాయింట్మెంట్ వచ్చినప్పుడు నేను అనుకున్నాను ఏంటంటే, ఓ మాకు ఇంత ఈజీగా అపాయింట్మెంట్ వచ్చింది కాబట్టి మేము వేరంగా వెళ్ళి అక్కడ పార్టిసిపేట్ చేసుకోవచ్చు అని. అంతేకాకుండా మేము ఇంకా సైట్ సీయింగ్ కూడా చేసాము. స్టాట్యూ ఆఫ్ లిబర్టీ, ఇంకా వైట్ హౌస్కి కూడా మేము వెళ్ళడం జరిగింది. అక్కడ వైట్ హౌస్లో మాకు వివిధ రూమ్స్ గురించి మాకు చెప్పారు. అక్కడ మేము క్వశ్చన్స్ కూడా వేసాము, ఇవి దేనికి అవి దేనికి అని వాటి గురించి కూడా అడిగాము, వాళ్ళు కూడా చెప్పారు. అంతేకాకుండా మేము ఎస్డిజి సమ్మిట్, ఇంటర్నేషనల్ ఎస్డిజి సమ్మిట్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ జెండర్ ఈక్వాలిటీ గురించి చెప్పారు. ఇంకా నేను అక్కడ క్వశ్చన్ కూడా అడిగాను, how can I achieve gender equality అని. వాళ్ళు తర్వాత మీటింగ్ అయిన తర్వాత నాకు ఒక బుక్ కూడా ఇచ్చారు, జెండర్ ఈక్వాలిటీ గురించి ఈ బుక్ చదివితే నీకు ఎక్కువ తెలుస్తుంది అని. నేను అప్పుడు ఎంతో ఆనందం ఫీల్ అయ్యాను. ఇది నా జీవితంలో ఒక మంచి అనుభూతి నేను ఖచ్చితంగా చెప్పగలను. అంతేకాకుండా నేను ఈ స్థాయికి చేరుకోగలిగానంటే అది కేవలం చదువు వల్లనే. కాబట్టి చదువుకుంటే మనం ఉన్నత స్థాయికి వెళ్ళొచ్చు అని ఖచ్చితంగా చెప్పగలను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మనం గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా నేను అమెరికా వెళ్ళినప్పుడు మన ఎమ్మెల్యే గారు పుష్పశ్రీవాణి మేడం మాకు $150 హెల్ప్ చేశారు. అక్కడ $150 మాకు ఇవ్వడం ప్రతి ఒక్క జిల్లాకి ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారు ఇచ్చారు. నాకు మా దగ్గర నుంచి మన పుష్పశ్రీవాణి మేడం గారు ఇవ్వడం నాకు ఎంతో ఆనందంగా అనిపించింది. అంతేకాకుండా మేము అమెరికా వెళ్ళే ముందు మా కలెక్టర్ సార్ దగ్గరికి, నిశాంత్ కుమార్ సార్ దగ్గరికి వెళ్ళాము. ఇంకా DO sir Prem Kumar sir దగ్గరికి కూడా వెళ్ళాము. వాళ్ళు కూడా అమెరికాలో ఎలా ఉండాలి, ఏం చేయాలి, అక్కడ ఎలా మాట్లాడాలి, వేటి గురించి మాట్లాడాలో కూడా చెప్పారు. నాకు అప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళని కలవడం ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇంకా నాకు మా టీచర్స్ ప్రోత్సాహం కూడా నాకు ఎంతగానో లభించింది. ముఖ్యంగా మా ప్రిన్సిపల్ మేడం నన్ను ట్రైన్ చేయడానికి చాలా కష్టపడ్డారు. ఇంకా మా టీచర్స్ కూడా వాళ్ళు చాలా ఎంతగానో కష్టపడ్డారు. ఎందుకంటే వీసాస్కి, పాస్పోర్ట్స్కి నన్ను అక్కడికి తిప్పుతూనే ఉన్నారు. అప్పుడు అనిపించింది నాకు టీచర్స్ ఎంతగానో సహకారం, సపోర్ట్ కూడా ఇస్తున్నారని. కాబట్టి నన్ను ఎంతగా సపోర్ట్ చేసిన వారందరికీ నేను ఖచ్చితంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మనస్ఫూర్తిగా. Thank you very much.